హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే పర్ఫెక్ట్గా టైలరింగ్ అనేది ఈ ఒక్క వీడియో చూస్తూ బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక్క వీడియోతో మీ టైలరింగ్ అయితే నేర్చుకోవచ్చు, అది కూడా చాలా పర్ఫెక్ట్గా అనమాట. ఫస్ట్ మనం ఏ బ్లౌజ్ అయినా కట్ చేసేటప్పుడు ఈ కింద ఎల్ షేప్ స్కేల్ కానీ ఇలా స్కేల్తో స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్కైనా క్రాస్ అనేది ఉంటుంది, క్రాస్ అనేది తప్పకుండా తీసుకోండి. ఇప్పుడు నడుం పట్టి జాయింట్ కోసం ఒక పావు ఇంచు ఖర్చుతో ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా నడుము లూజు ఖర్చు లేకుండా ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మనకి బ్లౌజు సైజ్ అనమాట. 8 వచ్చింది. 8 అంటే 4 భాగాల మీద వచ్చినట్టు అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి 32 సైజ్ బ్లౌజ్ అనమాట. 8 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, 32 బ్లౌజ్ 8 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 9 అనేది మనకి చెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు అంటే బ్యాక్ డాట్స్ కోసం. అలాగే ఖర్చు 1.5 ఇంచుల 2 ఇంచుల అనేది మీ ఇష్టం. ఇక్కడ వచ్చేసి ఇలా బ్లౌజ్ స్ట్రైట్గా పెట్టేసుకొని నడుం పట్టి జాయింట్ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ చేసుకోండి. దానిపైన ఒక పావు ఇంచు ఖర్చుతో ఇంకో మార్కింగ్ చేసుకోండి షోల్డర్ జాయింట్ కోసం. అలాగే ఈ చివర వచ్చేసి ఎంత లూజ్ వచ్చిందో పైన కూడా అదే లూజ్కి మార్కింగ్ చేసుకోండి. పొడవు కూడా ఈ చివర ఎంత పొడవు అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో అదే పొడవుతో బాక్స్ డ్రా చేసుకోవాలన్నమాట. లూజు అలాగే బ్లౌజ్ హైట్ ఈ రెండింటితో ఇలా స్ట్రైట్గా ఒకసారి చెక్ చేసుకోండి, చివర ఎంత వచ్చిందో అంతే లెంత్ వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ కోసం మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. చంక లూజు అవి కొలుచుకునేటప్పుడు మనం ఆ ఖర్చు లేకుండా కొలుచుకుంటాం కదా, దానికోసం అనమాట. ఇలా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత నెక్ విడ్త్ ఏ సైజు వాళ్ళకైనా 2.5 పెట్టుకోండి. భుజాలు జారడం లాంటిది కానీ పైకి పీక్కుపోవడం కానీ ఏమీ ఉండదు. అలాగే భుజం వచ్చేసి ఇదిగోండి ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ పెట్టుకొని మనం హ్యాండ్స్ జాయింట్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ నాకు 5.5 మీద ఒక గీత అయితే వచ్చింది. ఆర్మ్ డౌన్ చంక డౌన్ అనేది 6 ఇంచులు ఏ సైజు వాళ్ళకైనా పక్కా సరిపోయిద్ది. అలాగే ఇక్కడ కూడా పైన 5.5 మీద ఒక గీత వచ్చింది కదా, ఈ 6 ఇంచుల చంక డౌన్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఎల్ షేప్ స్కేల్తో ఇలా బాక్స్ డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కార్నర్లో స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి.
ఈ లైన్ మీద 1.25కి 1.5కి మధ్యలో ఉన్న గీతకి ఒక లైన్ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత మనకి 8 ఇంచులకి 1 ఇంచ్ బ్యాక్ డాట్స్ కోసం పెట్టుకున్నాం. 9 ఇంచులు అనేది మనకి చెస్ట్ లూజ్ ఎగ్జాక్ట్గా సరిపోద్ది. ఇది ఫిట్టింగ్ అనమాట. లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ యూస్ చేసి చక్కగా చంక రౌండ్ తీసుకోండి. మీరు ప్రాక్టీస్ ఉంది అనుకుంటే నార్మల్గా అయినా తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. లేదంటే ఇలాంటి స్కేల్ యూస్ చేయండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ కోసం ఏదైతే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ లైన్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ దగ్గరికి మనకి 8 ఇంచులు రావాలి. నడుము లూజ్ ఎంత ఉందో మ్యాక్సిమం చంక లూజ్ కూడా అంతే ఉంటుంది. చూడండి, నాకు కరెక్ట్గా 8 ఇంచులు అయితే వచ్చింది. అంటే మనకి ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోయింది కస్టమర్కి. ఓకేనా? ఇప్పుడు నెక్ డీపు బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కింద నడుం పట్టీ కోసం ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా పెట్టుకోండి. ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ పావించి ఎక్స్ట్రా ఖర్చు కోసం పైకి పెట్టుకోండి. మనం నెక్ వేసుకున్నా పైపింగ్ వేసుకున్నా కిందకు ఒక పావించి దిగిద్ది కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోయిద్ది. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని పైన 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, కింద 3 ఇంచులు తీసుకోండి, లేదంటే పావు తక్కువ 3 అయినా తీసుకోండి. రౌండ్ అనేది నీట్గా వచ్చింది అనమాట. బ్రాడ్గా తొడుగుతారనుకుంటే 3 ఇంచులు, లేదంటే పావు తక్కువ 3 తీసుకొని ఇలా ఇలా రౌండ్ చేసుకోండి చక్కగా. మీకు ఇక్కడ రావట్లేదు అంటే మనం చంక లూజ్ కోసం ఏదైతే యూజ్ చేసామో దాంతో అయినా కరువు చేసుకోవచ్చు. ఈ కింద ఒక పావు ఇంచు ఖర్చుతో క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ డాట్స్ చాలామందికి డౌట్ ఎలా వేసుకోవాలి అనేది చూడండి. ఖర్చు వదిలేసుకొని టేప్ అనేది మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి, కరెక్ట్గా రెండింటికి మధ్యలో అన్నమాట. బ్యాక్ డాట్స్ నేను ఎప్పుడూ అసలు మార్కింగ్ చేయను, మీకు చెప్దామని అయితే చూపిస్తున్నాను నేను. మనం కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా వేసేసుకోవచ్చు అనమాట. డౌట్ ఉంటే మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియో ఉంది, ఒకసారి చూడండి, మీకు చాలా యూజ్ అయిద్ది. ఇంకా అంతేనండి, బ్యాక్ పార్ట్ మనం కట్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఎగ్జాక్ట్ ఒక 5 మినిట్స్లో మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. మోస్ట్లీ బ్లౌజ్ అంతా మనకి ఫిట్టింగ్ దేని మీద బేస్ అయి ఉంటుంది? బ్యాక్ పార్ట్ మీద. ఫ్రంట్ పార్ట్ కావచ్చు, అలాగే హ్యాండ్స్ లూజ్ కావచ్చు, అన్నీ మనకి బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకునే ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఒకటి మీరు పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నారు అంటే మనకి కొలతలన్నీ బ్యాక్ పార్ట్ బేస్ చేసుకునే ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది నేను కట్ చేసే మెథడ్ అనేది. ఇదిగోండి 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకోండి. ఎంత పొడవన్నా ఉండనివ్వండి, ఇక్కడ పొడవు కొలుచుకోండి. 13, 13.5 ఇంచులు వచ్చిందంటే ఓకే. 14 ఇంచులు, 14 ఇంచులు దాటి ఫ్రంట్ పార్ట్ పొడవు అంటే 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసినప్పుడు 14 ఇంచులు దాటి వచ్చింది అంటే ఒక్కసారి మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోండి. నాకు ఇక్కడ 13.25 ఇంచులు అయితే వచ్చింది, నాకు సరిపోయిద్ది. ఎందుకంటే నాకు రెగ్యులర్ కస్టమర్ కాబట్టి నా ఫిట్టింగ్ అనేది వాళ్ళకి ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది అనమాట.
కొత్త కస్టమర్ వచ్చినప్పుడు ఇవన్నీ చెక్ చేసుకోవాలి మనం. వన్స్ మనం కుట్టిన తర్వాత మన మెథడ్ అనేది వాళ్ళకి ఫిట్ అయిద్దా లేదా అని మనకు అర్థమైపోయింది కదా. అసలు ఎవరికైనా 99% సెట్ అయిద్ది. మీరు ఇలాగే అలవాటు చేసుకోండి, చాలా ఈజీగా నేర్చుకుంటారు. ఇదిగోండి, నేను ఇది హెమ్మింగ్ పట్టీ వేయాలన్నమాట. అందుకని ఒక 1.25 ఇంచులకైతే కింద ఫోల్డింగ్ కోసం వదిలేసాను. మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని హ్యాండ్ పొడవు, అలాగే hand down loose, arm down loose కూడా మార్కింగ్ చేసేసుకున్నా. ఇప్పుడు స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటాను దీన్ని. మనకి చంక డౌను 3.5 ఇంచులకు వచ్చిందా లేదా, కరెక్ట్గా 3.5 ఇంచులే ఉంది మెజర్మెంట్ బ్లౌజ్లో కూడా. అక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లూజ్ అనేది మనకి నడుము లూజు ఎంత ఉందో అంత రావాలి. 8 ఇంచులు కదా నడుము లూజు 32 సైజ్కి. అదిగోండి కరెక్ట్గా 8 ఇంచుల దగ్గరే వచ్చింది. 8 ఇంచులు అనమాట. మనకి చంక రౌండు, నడుము లూజు, అలాగే ఈ చెయ్యి లూజు ఒకటే ఉంటుంది కొలత, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇది ఫిట్టింగ్ అనమాట మనకి. ఇది వచ్చేసి ఖర్చు. దీన్ని చక్కగా ఇలా రౌండ్ చేసుకొని కొంచెం కొంచెంగా డౌన్ చేసుకోండి. మీకు హ్యాండ్ ఇది మాకు అర్థం కావట్లేదు అంటే ఫ్రంట్ పార్ట్ కంపల్సరీ క్రాస్ తీసుకోవాలి. మన ఛానల్లో ఒక వీడియో అయితే ఉంది ఫార్ములా మెథడ్లో హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది. మీరు అలా ఒక 5-6 బ్లౌజెస్కి ట్రై చేయండి. చాలా ఈజీగా ఎలా కర్వ్ చేసుకోవాలి అనేది మీ చెయ్యి ఆటోమేటిక్గా తిరిగిద్ది అనమాట. ప్రతిసారి మీరు అన్ని కొలతలు పెట్టుకొని కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక 10 బ్లౌజెస్ మినిమం అలా కట్ చేసుకున్నారు అంటే మీకు అలవాటు అయిపోయింది హ్యాండ్ కర్వ్ తీసుకోవడం. ఓకేనా? ఒకసారి ఆ వీడియో అనేది చెక్ చేయండి, వీలైతే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను నేను అది. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కూడా తీసేసుకోండి, కంపల్సరీ తీసుకోవాలి. చాలామంది తీసుకోరు. ఇది ఇలా తీసుకోకపోవడం వల్లే మీకు చంకలో ముడతలు వస్తాయి అన్నమాట. ఇలా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి ఫ్రంట్ పార్ట్స్ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ అనేవి మన వైపు, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ సైడ్లో ఉంచుకోండి. ఉంచుకొని బ్యాక్ పార్ట్ 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఈ ఫోల్డ్ చేసుకున్నది ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం డ్రా చేసేసుకోండి. 2 ఇంచెస్కి ఫోల్డ్ చేస్తే కుదరదు అని చాలామంది చెప్తున్నారు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి బ్లౌజులు స్టిచ్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి 2 ఇంచెస్కి ఫోల్డ్ చేస్తే ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఎవరికి సరిపోదు అంటే వాళ్ళు ఉన్న హైట్ కన్నా చాలామంది పొడవు ఎక్కువ పెట్టుకుంటారు. బ్లౌజు లెంత్ వచ్చేసి 16 ఇంచులు, 16 ఇంచులున్నర అలా వాళ్ళు హైట్ ఉంటే ఓకే. 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనిషి బారున్నారంటే ఫ్రంట్ పార్ట్ కూడా పొడవు ఉండాలి కదా. అలా కాకుండా వాళ్ళు ఉన్న హైట్ కన్నా ఎక్కువ పెట్టుకున్నప్పుడు మనకి ఇబ్బంది అయిద్ది అనమాట. అలా మ్యాక్సిమం ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు. కానీ ఒకసారి మీరు ఫ్రంట్ పార్ట్ 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసినప్పుడు 13.5 ఇంచులు దాటి ఎక్కువ వస్తే ఒకసారి మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోండి. 99% 2 ఇంచెస్కి ఫోల్డ్ చేస్తే సరిపోయిద్ది. ఓకేనా? అలాగే ఈ చంక క్రాస్ అనేది కంపల్సరీ తీసుకోవాలి, ఇది మాత్రం తీసుకోకుండా ఉండొద్దు. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులు ఎవరికైనా సరిపోయిద్ది 99%. ఓకేనా? ఇలా తీసుకొని కింద 2 ఇంచెస్ 3 ఇంచెస్కి పెట్టుకోండి ఫ్రంట్ పార్ట్ నెక్ డౌన్ అనేది. ఈ చివర వచ్చేసి 3/4 ఇంచు. అలాగే ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు మెయిన్ డాట్ అనేది 2.5 ఇంచుల దగ్గర స్టార్ట్ అవ్వాలి మనకి. ఇలా ఇలా స్ట్రైట్ లైన్ ఈ చివర 3/4 ఇంచు తీసుకోండి. ఈ క్రాస్ ఎందుకు తీసుకోవాలి అంటే ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా కుదిరిద్ది. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్, డాట్ కోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి, లేదా కింద నుంచి రెండో హుక్స్ దగ్గర పెట్టుకోండి, ఆ మార్కింగ్ ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది. ఇలా పెట్టుకొని ఈ మెయిన్ డాట్ స్టార్ట్ అయ్యిద్ది కదా, అక్కడి నుంచి లైట్గా కరువు తీసేసుకోండి, ఇంకా కట్ చేసేసుకోండి. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యిద్ది. ఒక్కసారి మన మెథడ్లో ట్రై చేయండి, తేడా అనేది మీకే తెలిసిద్ది. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది ట్రై చేసామక్క బాగా వచ్చింది మాకు బ్లౌజు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఎవరికైనా సరిపోయిద్దండి బ్లౌజు ఇలా కట్ చేసుకున్నారు అంటే. నేను ప్రతిసారి ఫాలో అయ్యే మెథడ్ ఇదే అన్నమాట. ఎవరికైనా ఇప్పటి వరకు రిమార్క్ అయితే ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్లో ఉక్స్ పట్టీ వైపు తీసేసుకోండి. ఉక్స్ పట్టీ వైపు ఖర్చుతో సహా పెట్టేసుకొని ఎంత లూజ్ వచ్చిందో ఆ లూజు, అలాగే ఈ చివర ఎక్కడ వరకు ఉందో స్టిచ్ అక్కడికి పైన ఒక పావు ఇంచు జాయింట్ కోసం, సేమ్ ఇటు కూడా కింద ఖర్చు కోసం పైన ఖర్చు కోసం పెట్టేసుకొని ఇలా కరువు తీసుకోండి. ఇలా కరువు తీసుకొని ఇంకా కట్ చేసేసుకోవడమే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో టైలరింగ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్న ఎవరికైనా ఈ వీడియో అనేది చాలా యూజ్ అయిద్ది. ఓకేనా? ఎవరైనా సరే మాకు బ్లౌజ్ కుదరట్లేదు, మాకు ఏదో ప్రాబ్లం వస్తుంది అనేవాళ్ళు ఒక్కసారి నేను చెప్పిన కొలతలతో కట్ చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది మీకే తెలిసిద్ది. ఈ కింద నేను పావించు క్రాస్గా మార్కింగ్ చేశాను కానీ కట్ చేయడం మర్చిపోయాను అనమాట, అదే ఇప్పుడు కట్ చేశాను. బ్యాక్ పార్ట్లో కూడా చివరకు పావించుకి కట్ చేసుకోవాలి. ఇదండి ఇవాళ video. Thank you for watching.